హాయ్ అండి, అందరికీ నమస్కారం. మళ్ళీ ఊర్లోకి వచ్చాను. వేసంగి పొలాలు నాటు వేయించాలి కదా వరిసేను, అందుకని వచ్చాను. ఇంట్లోకి వచ్చేసరికి తోటకూర చాలా ఏపుగా ఆరోగ్యంగా చాలా బాగుందండి, ఫ్రెష్గా ఉంది. వండుదామని తెంపుతున్నాను. మేము వెళ్ళేటప్పుడు పురుగు ఉందని అంత కోసేసి వెళ్ళాము. మళ్ళీ వచ్చేసరికి చక్కగా పెరిగింది. ఒక నెల అవుతుంది మేము రాక, అంటే వరిసేను కోసి వడ్లు ఐకేపీలో అమ్మేసి వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ వచ్చాను. ఈ తోటకూర మేము పెద్ద కష్టపడి ఏం పెంచమండి, ఒకసారి రెండు సార్లు చెట్లు వేసాము. అవే ప్రతి సంవత్సరం ఈ గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు అవే రాలుతుంటాయి. రాలి ఇలా గింజలు అవే రాలి పెరుగుతుంటాయి అన్నమాట. ఇంకా పెరిగి చాలా ప్రతి సంవత్సరం మేము వాడుకుంటాము. ఎంత వాడుకున్నా తరగనంత ఉంటుంది, వేరే వాళ్ళు కూడా తీసుకెళ్తారు. ఇంకా ఇప్పుడే వచ్చాం కాబట్టి ఈ తోటకూర వండుదామని తెంపుతున్నాను. దీన్ని నేను కొంచెం ఉప్పేసి నీళ్ళలో కొద్దిసేపు ఉంచుతానండి, ఎందుకంటే దాని వెనకాల ఏమైనా పురుగు ఉంటుంది అనమాట, చిన్న చిన్నది. ఆకుకూరలు ఎంత ఆరోగ్యానికి మంచివో దాన్ని శుభ్రంగా శుభ్రపరచకపోతే అనారోగ్యం పాలవుతాం మనం. అందుకే ఉప్పేసి కొద్దిసేపు నీళ్ళలో నానబెట్టి తీసి తర్వాత రెండు రెండు సార్లు మూడు సార్లు కడుగుతాను. కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ఉల్లిగడ్డ వేసి, ఎల్లిగడ్డలు బాగానే వేస్తాను. ఈ ఇంత ఈ మాత్రం కూరకి ఇంకొంచెం తెంపుతాను. ఈ మాత్రం కూరానికి రెండు గడ్డలు వేస్తాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా కొన్ని పాయలు అయితేనేమో డైరెక్ట్ దంచేస్తాను. దంచి వేసి ఎండు కారం వేసి ఫ్రై చేస్తాను. ఫ్రై చేయడం అంటే నూనె ఎక్కువ వేసి కాదు, నూనె చాలా తక్కువ వేస్తాను. స్లో ఫ్లేమ్లో వేసి వండుతాను అనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి, చాలా బాగుంటుంది, అందరికీ మంచిది. తోటకూరలో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది, గర్భిణీ స్త్రీలకు చాలా మంచిది. అందుకే చక్కగా అందరూ తింటే బాగుంటుందని నా ఉద్దేశం. ఏదేమైనా పల్లెటూరు పల్లెటూరేనండి, ఏ మందులు వేయకుండా ఉండేటువంటి ఆహారం ఎక్కడో ఒక చోట దొరుకుతూనే ఉంటుంది అనమాట. మునగ చెట్లు ఉంటాయి, మునక్కాయలు దొరుకుతాయి, మునగాకు దొరుకుతుంది ఇక్కడ. ఇక సీజన్లో అయితే తెల్ల గలజేరు కూర, బంకొడ్డి కూర, చెంచల కూర, రకరకాల కూరలు ఒక ఔషధ గనులు అవి. సంవత్సరానికి ఒకసారి తింటే సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉండొచ్చు. అలాంటి ఆకుకూరలు పల్లెటూరులో మనకు దొరుకుతాయి. మనం ఎప్పటికెప్పుడు వాడుకోవాలి. పట్టణంలో మనం ఎంత కొనుక్కున్నా మందేసి పండిస్తారు కదండి, ఫ్రెష్గా కూడా ఉండవు. అందుకే ఊర్లోకి వచ్చినప్పుడు తప్పకుండా నేను వండుతాను, తీసుకెళ్తాను. ఎంతమందికి ఆకుకూరలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నేను వండాలి కూర. బాయ్.